C M voice Nandam. ఏమి ఆడబిడ్డలంతా గుంపుగా కూర్చొని ఉండారు, స్కూల్ పిల్లకాయలాగా ఉండారని చూస్తుంటారా? నిజమే, స్కూలే ఇది. ఇది మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల పాఠశాల. ఈ గురుకుల పాఠశాలలో మన జ్యోతిరావు పూలే గారి జయంతిని మహాద్భుతంగా జరిపారు. పాఠశాల ప్రిన్సిపాలు, ఉపాధ్యాయునులు, ఆ బిడ్డలు అందరూ కలిసి మహాత్మా జ్యోతిరావు పూలే గారికి ఘనంగా నివాళులు అర్పించారు. అదే సందర్భంలోనే మనం జ్యోతిరావు పూలే గురి గారి గురించి మాట్లాడుకోవాలంటే వాస్తవంగా ఇట్లాంటి పూజలు పురస్కారాల మీద ఆయనకేం పెద్ద ఇంట్రెస్ట్ లేదు. ఆయన నేరుగా ప్రజలకు సేవ చేయడమే ఆయన ఇంట్రెస్ట్. ఈ మేడం టెంకాయ కొడుతుంది, ఈ పూజ చేస్తుంది మేడమే ప్రిన్సిపాల్ గీతాంజలి గారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులందరూ మాట్లాడే వాళ్ళ మాటల్ని చాలా ఆసక్తిగా విన్నారు. ఆసక్తిగా వినడమే కాదు, వీళ్ళు కూడా కళారూపాలు, పాటలు, అదేవిధంగా ట్రిక్ బిట్స్ ఇవన్నీ కూడా వేశారు. చాలా అద్భుతంగా అందరినీ ఆకట్టుకోవడం జరిగింది. ఈ విషయాన్ని మీరు మీకు కూడా చూపించాలనే ఈ యొక్క చిత్రాన్ని చిత్రీకరిస్తున్నాను.
మరచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా, సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమ, కులము మతముల మరచి బడుగుల ఒకటి చేసిన గౌతమ, అదపు కలలు గన్న సమ సమాజపు నేత్రమా, మనుషులందరూ ఒక్కటేనని చాటి చెప్పిన మహాత్మా జ్యోతిబా పూలే జోహారు జోహారు. ఎవడు అధికుడు ఎవడు అధముడు ఎవడు చేసిన ధర్మ విధి అని బహుజనులను కూడదీసి అక్షరాలను నేర్పి ప్రజలను ఆయుధాలుగా మలచినావు, అక్షరాలను నేర్పి జ్ఞానమును పంచే సుజ్ఞానివై నువ్వు నిలిచినావు, దీపమయ్యారు మా బడుగులకు మీరు బాపువయ్యారు. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమ, కులము మతముల మరచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా.
పూలే గారి జయంతి. మహాత్మా జ్యోతిబా పూలే గారు మహారాష్ట్ర సతారాలోని ఏప్రిల్ పదకొండవ తేదీన జన్మించారు. ఈయన తండ్రి పేరు గోవిందరావు గోవింద గోవింద గోవిందరావు పూలే. ఈయన తల్లి పేరు చిమ్నాబాయి. గోవిందరావు ఈయన తండ్రి పూల వ్యాపారం చేయడం ద్వారా పూలే అని ఇంటి పేరు వచ్చింది. ఈయన భార్య పేరు సావిత్రిబాయి పూలే.
సేవించుకోవాలి అనేటువంటి కాలం అనాగరిక కాలం. రెండవ తరగతి చదివే పిల్లలకే పెళ్లి చేసే అనాగరికపు కాలంలో స్త్రీ విద్య కోసం ఆయన ఎన్ని కష్టాలు అనుభవించారో ఒక స్కిట్ రూపంలో చూపించడానికి గాయత్రి గ్రూప్ని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
We are doing a small skit. Now will now my friends introduce themselves.
Aishwarya, I am played the role of Mahatma Jyotiba Phule.
My name is G. Gayatri. I am playing the role of Savitribai Phule.
My name is B. Saharika.
My name is K. Sasbindu. We are playing role of children. My name is K. Anita. My name is B. Chandana. My name is K. Bharati.
My name is K. Sahithi. We are playing role of gents.
My name is N. Harshita.
My name is A. Bhuvaneshwari.
My name is D. Padmaja.
My name is K. Deeksha. We are playing the role of women.
నా పుస్తకాలను ఏం చేస్తున్నావు?
నీట్గా సర్ది పెడుతున్నానండి.
పేపర్లు పోగొడతావేమో, జాగ్రత్త.
ఎందుకని నాకు అన్ని జాగ్రత్తలు చెబుతున్నారు?
దాంట్లో గొప్ప గొప్ప వాళ్ళ చరిత్రలు ఉన్నాయి.
వీటిని చదవడం ద్వారా మీకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయండి?
ఒక ఒకప్పటి రోజుల్లో మ- మంచిగా ఉన్న మతం చెడుగా మారి ఆచారాల్ని సాంప్రదాయాల్ని చిక్కుముక్కుపోయేలా చేశాయి. ఇవన్నిటిని రూపుమాపాలి.
అలాగే అండి. The next day.
Savitri, Savitri,
రొట్టెలన్నీ అయిపోయాయి, ఇంక మీరే ఆలస్యం.
నాకిప్పుడు రొట్టె గిట్టె ఏమీ వద్దు, నువ్వు ఇలా రా చెప్తాను.
అయ్యో, ఈరోజు ఏమైంది సేఠ్జీ గారికి?
నేను స్త్రీల కోసం పాఠశాల రూపొందిద్దామని అనుకుంటున్నాను.
అలాగే అండి, అంతా మీ ఆజ్ఞ. పదండి వెళ్దాం. Two days later, women didn't educated, so that's why they are working in the fields.
ఏమైంది? ఎందుకు మీరు పొలాల్లో పనిచేస్తున్నారు? వచ్చి చదువుకోండి. మీకంటూ కొన్ని హక్కులుంటాయి. ఆ హక్కులను మీరు జవదాటకూడదు. మీరు బాగా చదువుకొని ప్ర- గొప్ప ప్రయోజకులు కావాలి. ఎప్పుడూ వంటింట్లో వంట చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఉండకూడదు.
మీరెందుకు వాళ్ళకి చదువు నేర్పిస్తున్నారు?
ఏ, వాళ్ళకి చదువుకునే హక్కు లేదా?
వాళ్ళకి చదువుకోవడానికి హక్కు లేదు.
వాళ్ళు ఇంట్లోనే కూర్చోవాలి. అదెలా మీరు చెప్పగలరు?
ఎందుకంటే వాళ్ళు ఇంట్లో పనులు చేసుకుంటూ, వంట పనులు చేసుకుంటూ, వాళ్ళ పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఇలాంటివన్నీ చేయకూడదు.
అవును, వాళ్ళు చదువుకోకూడదు. అయితే మనం ఎందుకు చదువుకున్నాం?
మగవాళ్ళకి చదువుకునే హక్కు ఉంది, ఆడవాళ్ళకి చదువుకునే హక్కు లేదు.
అయితే వాళ్ళు చదువుకోకూడదా? చదువుకోకూడదు. ఈ సమాజంలో ఆడవాళ్ళు చదువుకుంటేనే కదా ఈ సమాజం పెద్దగా అయ్యేది. ఇది పూర్వకాలంలో వచ్చిన ఆచారం. మీరు మారవకపోతే ఎట్లా ఇది మారగలదు? పూర్వకాలంలో వచ్చిన ఆచారం అయితే ఇప్పుడు మనం మారవకూడదా? పదండి, ఈ సమాజాన్ని మనం మారుద్దాం. కొట్టకండి, కొట్టకండి. ఆగండి, ఆయన ఎందుకు కొడుతున్నారు? మనకేంటి మాటలు, పదండి పోదాం. వాళ్ళు మీకు చదువు చెబుతాము, మీరు బాగా చదువుకొని ఏదో ఒక రోజు గొప్ప ప్రయోజకులు కావాలి. మీరు కానీ బాగా చదువుకుంటే మీకు మంచి మంచి ప్రయోజనాలు ఉంటాయి. నేటి పద్యం: తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పటితో మీకు ఇంకా పాఠశాల మొదలవుతుంది. మీరు ఇక ఈరోజు వెళ్ళవచ్చు.
Problems to educate the women. Nowadays, we are also studying in the same school. This school was also built by Jyotirao Phule Garu. So that's why we have to study well and get good ranks. Now this kit was completed.
భారతీయ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు మహాత్మా జ్యోతిబా పూలే గారి శ్రీమతి గారైన సావిత్రిబాయి పూలే మొట్టమొదటి ప్ర- ప్రథమ మహిళా ఉపాధ్యాయురాలు. పద్దెనిమిది నలభై ఎనిమిదిలో మహాత్మా జ్యోతిరావు బాపులే మరియు సావిత్రిబాయి పూలే గారు కలిసి బాలిక పాఠశాలని స్థాపించారు. పద్దెనిమిది యాభై సంవత్సరంలో ప్ర- ద్వితీయ బాలిక విద్యాలయాన్ని స్థాపించడము. పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరంలో సత్యశోధక్ సమాజాన్ని ఏర్పరిచారు. సత్యశోధక్ సమాజం అనగా సమాజంలో కళ్ళకు కనిపించే బాల్య వివాహాలు, వితంతు వివాహాలు, మూఢనమ్మకాల్ని నిరూ నిర్మూలించి అప్పటి కాలంలో ఎక్కువగా స్త్రీలకు కన్యాశుల్కం ఉండేది. కన్యాశుల్కం అంటే అరవై సంవత్సరాల మ- మగ పురుషులకు పద్దెనిమిది పదమూడు సంవత్సరాల బాలికల నుంచి వివాహం చేసేవాళ్ళు. ఆ అరవై ఏళ్ళు మరియు యాభై మూడు డెబ్బై ఏళ్ళ పురుషులు అనారోగ్యంతో మరణిస్తే ఆ బాలిక వితంతువుగా ఉంటే ఆ వితంతుని నిర్మూలించి వితంతు పునర్వివాహాలను ఏర్పాటు చేశారు. బాల్య వివాహాలు అంటే పదమూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపల వివాహం జరపడాన్ని బాల్య వివాహాలుగా పరిగణించారు. పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరంలో సత్యశోధక్ కనుక బాల్య వివాహాలు, వితంతు వివాహాలు, మూఢనమ్మకాలను నిర్మూలించి ఒక విద్యాలయాల్లో ప్రతి ఒక్క విద్యలో కూడా స్త్రీ విద్యకే ప్రాధాన్యత ఇచ్చారు. ప్రతి ఆడపిల్ల ఇంటికి దీపం లాంటిది. ఒక ఆడపిల్ల కాన చదువు
Of Jyotiba Phule Garu in Telugu.
విద్య లేనందున జ్ఞానం లేకుండా పోయింది. జ్ఞానం లేనందున నైతికత అంటే వాల్యూస్ నాన్న, నైతికత లేకుండా పోయింది. నైతికత లేకు లేనందున ఐక్యమత్యం అంటే యూనిటీ, యూనిటీ లేకుండా పోయింది. ఐకమత్యం లేనందున శక్తి లేకుండా పోయింది. శక్తి లేనందున శూద్రులు అణచివేయబడ్డారు. ఇన్ని అనర్థాలు కేవలం అవిద్య వల్లే జరిగిపోయాయి. అంటే మనకి విద్య ఉంటే ఏదైనా కానీ సాధించవచ్చు. ఇప్పుడు మనం తెల్లారితోనే బెల్లు కొట్టగానే మీరంతా ఏం చేస్తారు నాన్న? నిద్ర లేసి రెడీ అవుతారు. తర్వాత బెల్ కొట్టగానే బ్రేక్ఫాస్ట్, మళ్ళీ లంచ్, మళ్ళీ డిన్నర్, ఇవన్నీ వెళ్ళగానే ఏ సబ్జెక్ట్ చదవాల్సింది ఆ సబ్జెక్ట్ బుక్స్ ఓపెన్ చేసి చదవాలి. ఇప్పుడు మా I really extend my humble thanks to the A P government and Krishna garu and our secretary sir Krishnamohan garu and our A G O sir Rajendra Reddy garu and principal madam Geetanjali madam, who are struggling and striving twenty four hours the day along. మీ చదువు కోసం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారంటే, ఎన్ని సాధించామంటే ఐఎఫ్పి ప్యానల్స్ కానీ, ఇంతకాలం ఇంతకు ముందు కాలంలో నాన్న సావిత్రిబాయి పూలే, గోవిందరావు జ్యోతిబా పూలే వీళ్ళంతా చదివే రోజుల్లో మనకి ఇంటర్నెట్ ఉందా? సో కేవలం బుక్కుల్లో, అది కూడా ఇంత గుడి లాంటి పాఠశాలలు ఆ కాలంలో మనకి లేవు. ఆ కాలంలో వీధుల్లో వెళ్ళి స్ట్రీట్ లైట్ల కింద చదివే పరిస్థితులు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు చదువుకొని కొన్ని వేలాది మందిని చదువుకి కారణమయ్యారు జ్యోతిబా పూలే గారు మరియు సావిత్రిబాయి పూలే గారు. కానీ మనకిప్పుడు A P government nearly seventy five new schools, డెబ్బై ఐదు పాఠశాలలు బీసీ సంక్షేమ గురుకులాలు ఏర్పరిచింది. మరియు మనం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ not get back నాన్న. ఒకసారి మనం సమయాన్ని వృధా చేస్తే అది మళ్ళీ మనకి తిరిగి రాదు. సో అది గుర్తుపెట్టుకొని అందరూ కూడా మన ఏ పాఠశాల నుంచి నువ్వు వచ్చావని అడిగితే ఆ విద్యార్థి ఖచ్చితంగా మన జ్యోతిబా పూలే పాఠశాల అని గర్వంగా చెప్పుకోవాలి. ఆ విధంగా మీరు అన్ని రకాల్లో అన్ని ఫీల్డ్స్లో ఎదగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.